ఏంది ఆయన ఆర్తనాదమైంది? బాబో నువ్వే రక్షించాలి అని చెప్పి ఆర్తనాదం చేస్తుండే దాని అర్థమైంది? అయిపోయింది కాంగ్రెస్ పని కథం. కాంగ్రెస్కి నీళ్ళ నువ్వులు వదులుతున్నాడు రేవంత్ టు మోడీ వయా చంద్రబాబు. మేము మొదటి నుంచి మేము ఏదైతే చెప్తున్నామో ఇలా బహిరంగ నిరూపితమైంది మీ అందరికీ. చంద్రబాబును వేడుకొని మోడీ దగ్గర చేరడానికి కాంగ్రెస్ నాయకులే మాట్లాడుతున్నారు, చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకులు. ఏ ఉంటాడు ఎట్లాగూ ఇంకో రెండేళ్ల దాకా అన్ని చదువుకుంటాడు, మంచి కొంతమంది జమ చేసుకుంటాడు, మూట చేసుకుంటాడు, చక్కగా ఆఖరేడు పోయి మోడీ దగ్గర పడతాడు, మా కాంగ్రెస్ని ఖతం చేస్తాడని చెప్పి మాట్లాడుకుంటారు కాంగ్రెస్ నాయకులు. చిన్న చిన్న వాళ్ళు కాదు, సీనియర్లే. అర్థమైపోతుంది అందరికీ. కొద్దిమంది అమాయక కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు ఉంటే కూడా అర్థం చేసుకోవాలి, విశ్లేషించుకోండి వాళ్ళు ఒకసారి వాళ్ళ ఆయన మాటలు. రాష్ట్రాన్ని ఒక దోపిడీ దొంగల్లాగా లూటిపోయిన చేనులో పడ్డట్టు ఎక్కడికక్కడ జలగల్లాగా పీల్చుకొని తింటున్నారు, రక్తం తాగుతున్నారు. తెలంగాణ ప్రజలు రక్తం తాగుతున్నారు వీళ్ళంతా, మంత్రులు, పాలకవర్గం అంతా. అది మీ మీ ఆరోపణలనే, మీ మీ మంత్రులు ఒకరి మీద ఒకరు చేసుకున్న ఆరోపణలు బయట పెట్టుకున్న విషయాలు ఇవన్నీ నిజమే. ఇక ఇంకొక ఆయన తెగ నీతులు చెప్పి రాస్తుంటాడు పాపం, ఒకటే నీతుల వల్ల వేస్తాడు, ఒకటే కన్నీళ్ళు కాలుస్తుంటాడు. అరే నేను నిలబెట్టిన పత్రికా విలువలన్నీ పోతున్నాయి అనిపించదా కొంచెమన్నా? నువ్వు నిజంగా కేవలం ఒక పత్రికా అధిపతివే అయితే ఎట్లా కక్కుతావు విషయం కేసీఆర్ మీద ఎన్నిసార్లు వరుసగా? ఈ రెండేళ్లలో ముఖ్యమంత్రి అయిన తర్వాత పోయిన తర్వాత కూడా ఒక్కనాడు నీ పేరెక్కడ తెచ్చిండా కేసీఆర్? ఏదైనా పత్రికల మీద మాట్లాడిండా? ఇంకేదైనా విషయం అన్నాడా? ఎందుకు రేవంత్ రెడ్డి గొంతును నువ్వు వినిపిస్తున్నావు?